గోడౌన్ నుండి రేషన్ బియ్యం మాయం చేశారని అభియోగాలతో వైసీపీ నేత పేర్ని నాని, ఆయన భార్య పేర్ని జయసుధలపై కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఈ కేసులో పేర్ని నానికి హైకోర్టు బెయిల్ మంజూరు చేయగా ఆయన భార్యకు కృష్ణా జిల్లా కోర్టు బెయిల్ మంజూరు చేసింది. మరోవైపు జయసుధ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ ఏపీ హైకోర్టులో పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే పేర్ని నాని మాట్లాడారు, కీలక వ్యాఖ్యల్ని చేశారు. తమ కుటుంబంపై తప్ప సివిల్ సప్లై శాఖ మరెవరిపైనా క్రిమినల్ కేసులు పెట్టలేదని పేర్ని నాని ఆరోపించారు. సాక్షాత్తు సివిల్ సప్లై మంత్రి ఇరవై రెండు వేల టన్నుల బియ్యం పట్టుకున్న కేసు లేదని, seize the ship seize the godown అన్నా కూడా ఎవరిపైనా క్రిమినల్ కేసులు పెట్టలేదని తెలిపారు. వాళ్ళందరిపై కేవలం సిక్స్ ఏ కేసు నమోదు మాత్రమే పెట్టారని తెలిపారు. తనకు ముందు గానీ తన తర్వాత గానీ ఒక్కరిపై కూడా క్రిమినల్ కేసులు పెట్టలేదని తెలిపారు. తనపై కక్ష కట్టారనే విషయం దీంతో అర్థమవుతుందని అన్నారు. తనను, తన భార్యను, తన కొడుకుని ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎదుర్కొంటామని తెలిపారు. అవసరమైతే జైలుకు వెళ్దామని తన భార్య కూడా చెబుతుందని అన్నారు. కేసులకు భయపడలేదని తెలిపారు. ఎన్ని కేసులు పెట్టినా వైసీపీ నుండి తప్పుకునేదే లేదని, ఎప్పటికీ జగన్ వెంట ఉంటామని తెలిపారు. కూటమి ప్రభుత్వం చేసే తప్పులను ప్రశ్నిస్తూనే ఉంటామని అన్నారు.
సివిల్ సప్లై శాఖ మంత్రి వెళ్ళి ఇరవై రెండు వేల టన్నులు పట్టుకున్నాను అని చెప్పని గోడౌన్లు సీజ్ చేశాను, క్రిమినల్ కేసు లేదు, అందరి మీద సిక్స్ ఏ కేసే. తర్వాత చాలా జరుగుతున్నాయి, అన్నీ సిక్స్ ఏ కేసులే. క్రిమినల్ కేసు నాకు ముందు కానీ నా తర్వాత కానీ ఒక్కరి మీద కూడా క్రిమినల్ కేసు సివిల్ సప్లైస్లో లేదు అంటే దాన్ని బట్టి వీళ్ళ పోకడ ఎట్లా ఉంది, వీళ్ళ దిగజారుడుతనం ఎట్లా ఉందో కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి అని చెప్తూ ఇంకోటి కూడా వాళ్ళకి హెచ్చరిక చేయదలుచుకున్నాం, లేకపోతే చెప్పదలుచుకున్నాం. నన్ను, నా భార్యని, కొడుకుని మీరు వేధించినా, మానసికంగా ఒత్తిడి చేసినా, మమ్మల్ని జైల్లో పెట్టినా, నా భార్య కూడా ఒకటి చెప్తుంది, అవసరమైతే మనం జైలుకి వెళ్దాం, న్యాయం జరుగుద్దని నమ్మకం ఉంది, లేదంటే వాళ్ళ వేధింపులే వాళ్ళ పై చేయి సాధిస్తే ఖచ్చితంగా జైలుకి వెళ్ళి జైలు నుంచే వద్దాం. కానీ పొరపాటును కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేదు లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పుకునే లేదు, మీ తప్పుల్ని మీ పాపాలని కడగటం మానేది లేదు.